Medak జిల్లా మండల కేంద్రమైన కౌడిపల్లి బోధన్ హైదరాబాద్ ప్రధాన రహదారిపై సీఎం రేవంత్ రెడ్డి కక్షపూరిత ఆరోపణలు ఖండిస్తూ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి ఆదేశాల మేరకు కౌడిపల్లి మండల బీఆర్ఎస్ అధ్యక్షులు సారా రామగౌడ్ ఆధ్వర్యంలో భారీ ఎత్తున ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆయా గ్రామాల టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు, నాయకులు భారీ ఎత్తున పాల్గొనడం జరిగింది.
కేసీఆర్ గారి నాయకత్వం. ఈరోజు 14 సంవత్సరాలు పోరాడి 12 రోజులు నిరాహార దీక్ష చేసి తెలంగాణ రాష్ట్రం సాధించి తొలి ముఖ్యమంత్రిగా, రెండో ముఖ్యమంత్రిగా ఎన్నికైన గౌరవ కేసీఆర్ గారు తెలంగాణ గుండెల్లా ఒక తెలంగాణ బాబుగా, తెలంగాణ గాంధీగా, తెలంగాణ ప్రజల ఆశాజ్యోతిగా ఉన్న వ్యక్తిని ఈరోజు కాంగ్రెస్ పార్టీ కల్లిబొల్ల కథలు చెప్పి 6 గ్యారంటీలు ఇచ్చి పరిపాలన శాతకాక, పరిపాలించేటటువంటి సోయి లేక, పరిపాలన అనేది ఏ విధంగా ఉంటుందో తెలవని ఒక మూర్ఖుడు గద్దెనెక్కి ఈరోజు ఒక తెలంగాణ గాంధీ పిత కేసీఆర్ గారిని, వాళ్ళ కుటుంబాన్ని అనవసరమైన కేసులు పెట్టి సిట్ విచారణ అని చెప్పి మొన్న హరీష్ రావుని పిలవడం జరిగింది. దాంతోపాటు కేటీఆర్ను పిలవడం జరిగింది. దాంతో పాటు ఇంకో గౌరవ సంతోష్ రావుని పిలవడం జరిగింది. ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఆంధ్ర పరిపాలన చేతుల ఎన్నో ఘోరాలకు, ఎన్నో ఇబ్బందులకు గురై గురి కాపాడు చేసిన ఆంధ్రలో కొత్తగా కేసీఆర్ గారు పక్క రాష్ట్ర ముఖ్యమంత్రికి శిష్యుడు కాబట్టి ఆయన అడుగుజాల నడిచి ఈరోజు కేసీఆర్ గారికి సిట్ నోటీసులు పంపడం అనేది దుర్మార్గమైన చర్య. తెలంగాణ రాష్ట్రం సాధించిన వ్యక్తి, ప్రపంచ దేశాలనే కేసీఆర్ అంటే ఒక రాష్ట్రం సాధించిన వ్యక్తి, తెలంగాణ రాష్ట్రాన్ని ఎన్నో రకాల అభివృద్ధి పనులు తీసుకుపోతున్నటువంటి వ్యక్తి, తెలంగాణ రాష్ట్రాన్ని 28 రాష్ట్రాల్లో నంబర్ 1 రాష్ట్రంగా తీర్చిదిద్దుతున్నటువంటి ముఖ్యమంత్రి. అది ఎడ్యుకేషన్ పర్పస్ కానీ, వ్యవసాయం పర్పస్ కానీ, అభివృద్ధి కార్యక్రమాలు కానీ, సంక్షేమ పథకాల్లో కానీ, ప్రతి దాంట్లో అయినా 28 రాష్ట్రాల్లో నంబర్ 1 రాష్ట్రం అని తీర్చిదిద్దిన ఘనత కేసీఆర్ గారిది.